తెలంగాణ ప్రభుత్వం రెండు గ్రామాల పేర్లను మారుస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ఈగల పెంటని కృష్ణగిరిగా, దోమల పెంటని బ్రహ్మగిరిగా మార్చింది. ఇక్కడ పేర్లలో పెంట అనే పదానికి గ్రామనామ వాచకం అనే అర్థం ఉంటుంది తప్ప పెంట అనే అర్థం ఉండదు. ఈగల పెంట, దోమల పెంట అనే గ్రామనామాలు మన చరిత్రలో, సంస్కృతిలో ఒక భాగంగా ఇప్పటిదాకా శతాబ్దాలుగా ఉంటూ వస్తున్నాయి. ఈ పేర్లు ఎవరికీ ఇబ్బంది కలిగించేవి కావు. కానీ ప్రభుత్వం ఎందుకు మార్చిందో తెలియదు. ఒక పార్టీ ఒక గ్రామానికి కానీ పట్టణానికి కానీ ఉన్న పేరుని మార్చినప్పుడు ఇతర పార్టీలు సాధారణంగా వాటి మీద ఎందుకు మారుస్తున్నారు, ఇవి చరిత్రలో సంస్కృతిలో భాగం కదా అని అంటూ ఉంటారు. ఉదాహరణకి ప్రయాగరాజ్ అని మార్చినప్పుడు కానీ, ఇలా వేర్వేరు గ్రామాల పేర్లు మార్చినప్పుడు కానీ ఇలాంటి సాంస్కృతిక చారిత్రకపరమైన వివాదం వస్తూ ఉంటుంది. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా చాలా గ్రామనామాల్ని, ముఖ్యంగా పట్టణాల పేర్లని, మహబూబ్ నగర్ పేరు కానీ, నిజామాబాద్ పేరు కానీ, కరీంనగర్ పేరు కానీ వీటిని మార్చమని చెప్పి ఒక పార్టీ వారు ఎప్పుడు కూడా వాదిస్తూ ఉంటారు. ఇంకొక పార్టీ వారు దాన్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. ఇది కూడా అలాంటి సందర్భమే. ఇప్పుడు ఈగలపెంట, దోమలపెంట అనే పేర్లు శతాబ్దాలుగా ఉన్న వాటిని ఇప్పుడు మార్చవలసినటువంటి అవసరం ఏముందని చెప్పి ప్రజల మనసులో ఒక ప్రశ్న మెదులుతూ ఉంది. ఇది సరైన ప్రశ్నగానే నేను కూడా భావిస్తూ ఉన్నాను. మిత్రులకు నమస్తే.